అలాగే యేసు ప్రభు కూడా మన చేత ఈ ప్రమాణం తీసుకున్నాడు అన్నమాట. మీరు క్షమించాలి. క్షమిస్తారా? మీరు క్షమించండి, అప్పుడు వాళ్ళ పాపాలు క్షమించబడతాయి. మీరు నిలిచి ఉండనిచ్చారా పాపాలు? వాళ్ళకంతే ఉంటాయి. ఎందుకంటే నా అధికారం మీకు ఇస్తున్నాను అన్నాడు. భూమి మీద పాపములు క్షమించే అధికారము యేసయ్యకుంది, తర్వాత సంఘమునకుంది. సంఘమునకుంది. అర్థమైన వాళ్ళు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి అధికారం ఇచ్చిన దేవునికి. కాబట్టి ఇక్కడ నువ్వు ప్రతీకారంగా పగ తీర్చుకోవటం కాదు, ఇక్కడ నీకు ఇవ్వబడిన అధికారం పగ తీర్చుకోవటానికి కాదు. నీ బలమేందో, నీకు ఇచ్చిన కృపా వరమేందో నువ్వు ఎరిగి నీ మీద వెర్రవీగేవాడి విషయంలో ఏయ్ అంటాం కాదు. ఏడ్చా పోరా ఎదవా, నేను క్షమించకపోతే సత్తావురా నువ్వు అని నువ్వు దాటి వెళ్ళిపోవటమే. నీ మీద వెర్రవీగేవాడి విషయంలో నువ్వు పెట్టుకున్నావా కడుపులో, వాడు పోతాడు. ఇప్పుడన్నా అర్థమైందా? ఇంకా అర్థం కాలేదా? కాకపోయినా ఇక నేను చెప్పను. స్తోత్రం. ఎందుకంటే ఆ కృపిచ్చాడు మనకి దేవుడు. అందుకే తొందరపడి ఎవరిని శపించొద్దని చెప్తాను నేను. కొంతమంది తల్లులు పిల్లల్ని శపిస్తుంటారు, క్రైస్తవులు దేవుని పిల్లలు. కొంతమంది సమాజాన్ని శపిస్తారు, కొంతమంది ఇరుగు పొరుగుల్ని శపిస్తారు. అందరూ నోరు జారినట్టు మనం నోరు జారకూడదు. ఒప్పుకోడాయన. పొరపాటున మనం నిజంగా హార్ట్ఫుల్గా శాపవచనం పలికామంటే ఖచ్చితంగా తగిలిద్ది వాడికి, అది తగిలిద్ది. అందుకే మీ నోట శాపవచనము రానియొద్దు అంటాడు బైబిల్లో. ఉంది ఆ మాట. ఆశీర్వచనమే కానీ మీ నోట శాపవచనము పలుకవద్దు అన్నాడు. ఎక్కడన్నాడు చూస్తారా? మూడు అంకెలు లెక్క పెడతా. ఒకటి, యాకోబు రాసిన పత్రికలు అంటాడు, చూడండి ఒకసారి తొమ్మిదో వచనం చూడు, మూడు తొమ్మిది.
దీనితో తండ్రి అయిన ప్రభువుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోట నుండి ఏ ఆశీర్వచనమును శాపవచనమును బయలువెల్లును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు.
నా సహోదరులారా, ఈలాగుండకూడదు, ఇలాగుండకూడదు. ఆశీర్వచనం పలికే నోరు నీది. మళ్ళీ చెప్పండి, అందరూ చెప్పండి, ఏ నోరు మంది? శాపాలు పలికే నోరు కాదు, ఆశీర్వాదాలు పలికే నోరు, ఆశీర్వచనాలు పలికే నోరు మనది. ఎల్లప్పుడూ అంతే ఉండాలి, ఎల్లప్పుడూ అంతే ఉండాలి. యేసు ప్రభు మత్తయి సువార్త ఐదులో చెప్తాడు, దూషణకు ప్రతి దూషణ చేయవద్దు, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. దూషణకు ప్రతి దూషణ చేయక వారిని ఆశీర్వదించండి అంటాడు.
తెలుసా మీకు ఆ మాట యేసు ప్రభు అన్నాడని? నిన్ను తిట్టిన వాళ్ళని తిరిగి తిట్టొద్దు, దేవుడు నిన్ను దీవించుగాక అని చెప్పు అన్నాడు. కొంతమంది భక్తులు అలానే ప్రవర్తిస్తారు. తమ మీద ఎగబడి తిడుతున్న వాళ్ళని తిరిగి తిట్టరు. సహోదరుడా, నా ప్రభు నిన్ను దీవించుగాక, నా ప్రభు నిన్ను దీవించుగాక అని దీవెన వచనం పలుకుతారు. అమ్మో, దానికి నిజంగా దేవుని మనసు కావాలి. లేకపోతే మనల్ని బాధ పెట్టిన ఇరవై నాలుగు శాపాలు పెడతావు. నువ్వు మామూలుగా పోవరా రే, నువ్వు అట్టబోతావు, నువ్వు ఇట్టబోతావు, నువ్వు అదే అయింది, నీకు ఇదే అయింది, నీకు దొరికినవన్నీ పెడతావు, ఏడాడి శాపాలని తెచ్చి అట్ట రానియొద్దు అంటాడు. మనకున్నది ఒకటే నోరు. ఒక బావి నుండి వస్తే ఉప్పు నీళ్ళన్నా వస్తాయి, లేదా తీయటి నీళ్ళన్నా వస్తాయి. అంతేగాని ఉప్పు నీళ్లు తీపి నీళ్లు రెండు కలిసి రావు. ఒకే జల నుండి తీయని నీరు చేదు నీరు ఉబుకునా. ఒక చెట్టు నుండి ఒకే విధమైన ఫలాలు వస్తాయి కదా, రకరకాల ఫలాలు రావు కదా. కానీ ఏం చేద్దాం, ఉన్నది ఆ నోరే. ఆ నోటి నుంచే మీరు ఆశీర్వచనం పలుకుతారు, ఆ నోటి నుంచే శాపవచనం పలుకుతారు. అలా ఆగు ఉండవద్దు, ఆగు ఉండవద్దు, అలా ఆగు ఉండవద్దు. మనం విమోచింపబడిన వారం, పరిశుద్ధపరచబడిన వారం, ఆశీర్వదించబడిన వారం, ఆశీర్వాద కారణంగా పిలువబడిన వారం, దేవుని పరిశుద్ధాత్మను పొందిన వారం, క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన వారం, ఆత్మానుసారముగా నడిపించబడుతున్న వారు కనుక సాధ్యమైనంత వరకు శాపవచనాలు వాడొద్దు. అవి నీ వ్యక్తిగతంగా వాడుకోవద్దు. నా దరిద్రం, నా కర్మ అనే శాపవచనాలు కానీ, నాకు ఇంతే కావాలి అని కానీ, లేకపోతే నాకు ఇలా జరగాలి అలా జరగాలని కానీ, లేకపోతే మన ఇంటి వారి విషయంలో కానీ, సమాజంలో వ్యక్తుల విషయంలో కానీ నోరు జారి శాపవచనాలు పలకరాదు. ఎందుకంటే ఆయన మన విషయంలో ఆమెన్ అనువాడై ఉన్నాడు, అనువాడై ఉన్నాడు, అనువాడై ఉన్నాడు. మరి ఏం పలకాలి? మన నోటి నుంచి ఆశీర్వచనమే పలకాలి. పోనీలే ప్రవ్వా, తెలిసి చేశాడా, తెలిసి అన్నారా, తెలిసి అలా చేస్తే అది వేరు, కానీ వాళ్ళు తెలియని స్థితిలో ఉన్నారు కదయ్యా. యుగ సంబంధియగు దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసింది గయ్యా, వాళ్ళు గ్రహింపులేని స్థితిలో ఉన్నారు గయ్యా. పోనీ అయ్యా, పోనీ అయ్యా, వదిలే అయ్యా, క్షమించయ్యా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు. ఏది చేయమన్నాడో అది ముందు యేసయ్య చేసి మనకు చూపించాడు. అంజూరపు చెట్టును ఒక్కసారి శపించాడు, అంతే, వేళ్లతో సహా ఎండిపోయింది. తెలుసుగా మీకు, అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఎవడైనా దుష్టుడు నీ మీద విర్రవీగుతుంటే నువ్వు చిరునవ్వు నవ్వి పక్కకి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే నీకు దేవుడిచ్చిన పవర్ వాడికి తెలియదు.
వాడు కర్రలు లేకపోతే కత్తులు, ఈటెలు, బరిసెలు, బల్లాలు, రాళ్ళు వాడొచ్చు. నీకు ఏం అవసరంలా, నోరు చాలు నీకు అంతే. సరిగ్గా హార్ట్ఫుల్గా హృదయంలో దుఃఖపడి నోరు తెరచి ఒక మాట పలికావంటే అవి వాడు ఈట కన్నా, కర్ర కన్నా, కత్తి కన్నా, అధికారం కన్నా కూడా ఇది ఇంకా పవర్ఫుల్. అందుకే నీ మీదికి వచ్చేవాడికి, నీ జోలికి వచ్చేవాడికి నువ్వు చిరునవ్వు నవ్వి ఏడిసేవాలేపో వెదవా అనుకుంటే వెళ్ళిపోవటమే. ఎందుకంటే వాడిని క్షమించినా నీకే అధికారం ఉంది, వాడి పాపాలు నిలిచి ఉండనిచ్చినా నీకే అధికారం ఉంది, శపించినా ఆశీర్వదించినా నీది అధికారము, నీది అధికారం నీకు ఇవ్వబడింది.